అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనమందరం ఇక్కడ జస్ట్ ఈ మీటింగ్లో కలవడానికి మెయిన్ రీజన్, చాలా మందికి ఒక అపోహలు కానీ, ఒకసారి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ క్యాన్సర్కి ఎఫెక్ట్ అయినప్పుడు భయభ్రాంతులకు గురవడం కానీ చాలా సహజం. క్యాన్సర్ డయాగ్నోసిస్ అయినప్పుడు కానీ, క్యాన్సర్ డయాగ్నోసిస్ కాకముందే క్యాన్సర్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, క్యాన్సర్ డయాగ్నోసిస్ అయ్యాక ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి, క్యాన్సర్ ట్రీట్మెంట్ అయ్యాక ఎలా ఫాలోఅప్లో ఉండాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే క్యాన్సర్ మళ్ళీ వెనక్కి రాదు, ఎలాంటి చర్యలు తీసుకుంటే క్యాన్సర్ బారి నుంచి మనం పడకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం, ఇవన్నీ అనేది చాలా చాలామందికి ఉండే క్వశ్చన్స్. షుగర్, బీపీ లాగానే అండ్ కార్డియాక్ ప్రాబ్లం లాగానే క్యాన్సర్ కూడా ఒక వ్యాధి. అండ్ వీటన్నిటిగా కాకుండా, కామన్ ప్రాబ్లమ్స్లా కాకుండా క్యాన్సర్ డయాగ్నోస్ ఆల్వేస్ మనం భయభ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే క్యాన్సర్ వచ్చి ఒకసారి వచ్చాక మళ్ళీ క్యూర్ అవ్వదు, క్యాన్సర్ వస్తే ఇంకా అది డెత్ సెంటెన్స్ లాగానే చాలామందికి ఈ అపోహ ఉంటుంది. క్యాన్సర్ డయాగ్నోస్ అనేది డెత్ సెంటెన్స్ కాదండి. క్యాన్సర్ డయాగ్నోస్ అయ్యాక కూడా చాలామంది క్యూర్ అవుతారు. ఎస్పెషల్లీ మన లాస్ట్ 2 ఇయర్స్లో క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్ అయితే కానీ, క్యాన్సర్ సంబంధించిన మన యొక్క మిషన్స్ అయితే కానీ, రేడియేషన్ మిషన్స్ అయితే కానీ, క్యాన్సర్ సంబంధించిన సర్జరీలో వచ్చిన డెవలప్మెంట్స్ అయితే కానీ, క్యాన్సర్ సర్వైవల్ అనేది చాలా డిఫరెన్స్ ఉంది. అప్పట్లో లైక్ మన 10 సంవత్సరాల క్రితం ఒక పేషెంట్ క్యాన్సర్ స్టేజ్ 4తో ఒక 6 నెలలే బతకగలిగారు అనుకుంటే, ఇప్పుడు ఉన్న మెడిసిన్స్ అవైలబుల్ ప్రకారము 3 నుంచి 5 సంవత్సరాల వరకు కూడా బతకగలుగుతున్నారు. అదేవిధంగా స్టేజ్ 1, 2, 3లో ఉన్న క్యాన్సర్ పేషెంట్స్లు క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ 4 రీచ్ అయినప్పుడు అలాంటి క్యాన్సర్ క్యూర్ చేయడం కష్టం, కానీ వాళ్ళ యొక్క సర్వైవల్ మాత్రము కొన్ని సంవత్సరాల వరకు పొడిగించబడుతుంది మనకు అవైలబుల్ ఉన్న మెడిసిన్స్ తర్వాత. ఈ మధ్య కాలంలో targeted therapy, radiotherapy and immunotherapy ఇవి అన్నిటి సహకారంతో పేషెంట్స్కి కీమోథెరపీ లేకుండానే, సైడ్ ఎఫెక్ట్స్ మినిమల్గా ఉంచుకుంటూనే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మన దగ్గర మన తెలంగాణలో అవైలబుల్ ఉన్నాయి. సో వీటన్నిటి కోసం పేషెంట్ అవైలబుల్, పేషెంట్ యొక్క టిష్యూ శాంపుల్ కంపల్సరీ అవసరం ఉంటుంది. కన్ఫర్మేషన్కైనా ఫర్దర్ టెస్టింగ్కైనా బయాప్సీ అనే టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు? Cancer screening, cancer vaccination. Cancer screening అంటే ఏంటంటే మనం నార్మల్ పాపులేషన్లోనే క్యాన్సర్ ముందే పసిగట్టే కొన్ని స్క్రీన్ టెస్ట్ అవైలబుల్ ఉంటాయి. Not all cancers అండి, కొన్ని క్యాన్సర్స్ వరకు.
ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, వీటన్నిటికీ స్క్రీనింగ్ మోడాలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. సింపుల్ టెస్ట్ అండి, పెద్ద టెస్ట్లు ఏం కావు. మ్యామోగ్రఫీ అని బ్రెస్ట్ క్యాన్సర్ కోసము, సింపుల్ ప్యాప్స్మియర్ అని సర్వైకల్ క్యాన్సర్ కోసము, అండ్ మనము chest X-ray or low dose CT scan అని లంగ్ క్యాన్సర్ కోసం. ఈ టెస్ట్లన్నీ ఎవరైతే కొంత వయసు పైబడిన వాళ్ళు, 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అడ్వైస్ చేస్తాము. సో that మనం క్యాన్సర్ని తొలి దశలోనే పసిగట్టి క్యూర్ చేయొచ్చు. క్యాన్సర్ స్క్రీనింగ్ వల్ల పేషెంట్ యొక్క క్యాన్సర్ డిటెక్షన్ అనేది ఒకటో స్టేజ్లో, రెండో స్టేజ్లో తెలుసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పేషెంట్ నార్మల్ జీవితం గడపవచ్చు ట్రీట్మెంట్ తర్వాత. అండ్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ చిన్న పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి 9 నుంచి 14 సంవత్సరం ఉన్న టీనేజ్ గర్ల్స్కి ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది తప్పకుండా వేయించాలి. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించడం వల్ల వాళ్ళని ఒక మేజర్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ నుంచి మనము ప్రొటెక్ట్ చేయగలుగుతాం. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఓన్లీ 9 నుంచి 14 వరకు మధ్య ఉన్న పిల్లలు మాత్రమే ఇవ్వాలా అంటే అలా ఏం లేదు. పెళ్లి కాని యుక్త వయసు వాళ్ళందరికీ ఈ క్యాన్సర్ వ్యాక్సినేషన్ మనం అడ్వైజ్ చేయొచ్చు. ఇంకొకటి హెపటైటిస్ బి వ్యాక్సినేషన్. చాలామందికి తెలియకుండా మనం ఎప్పుడప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తీసుకుంటాము. కొంతమందికి వ్యాక్సినేషన్ స్టేటస్ తెలియదు. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తీసుకున్నప్పుడు వచ్చే వైరస్ అనమాట. ఈ వైరస్ వల్ల మనకు లివర్ క్యాన్సర్ వస్తుంది. సో అందరూ తప్పకుండా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. ఇంకొకటి, క్యాన్సర్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మనం బేసికల్గా మెయిన్గా అలవాట్లండి, స్మోకింగ్, ఆల్కహాల్ అనేది ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ ఎక్కువ మాత్రంలో తీసుకోవడము, ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవడము, ఇలాంటి చర్యలు మన జనరల్ పబ్లిక్ అందరికీ తెలిసి ఉండాలి. సో that వీటి వల్ల క్యాన్సర్ని కాదు, మిగతా హెల్త్ సమస్యలు కూడా లైక్ లిపిడ్ అబ్నార్మాలిటీ కానీ, మనకి కార్డియాక్ సమస్యలు కానీ రాకుండా చేస్తాయి. అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఈ మధ్య కాలంలో అందరికీ ఆపరేషన్, రేడియేషన్, కీమోథెరపీ వరకు తెలుసు. అందరికీ అన్నీ అవసరం పడదు. కొంతమందికి ఓన్లీ కీమోథెరపీ, కొంతమందికి ఓన్లీ సర్జరీ, కొంతమందికి ఓన్లీ రేడియేషన్ థెరపీతోనే మనము ట్రీట్మెంట్ చేస్తాం. ఎవరికి ఏమి అవసరం అనేది పేషెంట్ యొక్క స్టేజ్ బట్టి కానీ, పేషెంట్ యొక్క ఏజ్ బట్టి కానీ, పేషెంట్ యొక్క క్యాన్సర్ టైప్ బట్టి డిసైడ్ చేస్తాం. అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్ అవ్వగానే చాలామంది ఫాలోఅప్లో క్యాన్సర్ క్యూర్ అయిపోయింది అని ఫాలోఅప్ రాకుండా ఉంటారు. క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎంత బాగా తీసుకుంటారో క్యాన్సర్ ఫాలో కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే క్యాన్సర్ స్టేజ్ బట్టి దానికి వెనక్కి వచ్చే స్వభావం డిసైడ్ చేస్తాము. స్టేజ్ 1లో ఉన్న క్యాన్సర్స్ 90% వరకు వెనక్కి రావు. స్టేజ్ 2, 3లో ఉన్న వాటి క్యాన్సర్స్కి 50 నుంచి 70% వరకు మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఎస్పెషల్లీ అడ్వాన్స్ క్యాన్సర్ ప్రజెంటేషన్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ అయినాక తర్వాత కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళని కొన్ని టెస్ట్ల కోసం కానీ రెగ్యులర్ చెకప్స్ కానీ పిలుస్తాం. ఈ క్యాన్సర్ ఫాలోఅప్లో అట్లీస్ట్ 5 ఇయర్స్ వరకు క్యాన్సర్ రానప్పుడు వాళ్ళని క్యాన్సర్ ఫ్రీగా అనౌన్స్ చేస్తాం. సో క్యాన్సర్ ఫాలోఅప్ అనేది చాలా ఇంపార్టెంట్.
అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు మన ఖమ్మం డిస్ట్రిక్ట్లో నుంచి నా దగ్గర ఫాలో పేషెంట్స్ చాలామంది ఉన్నారు. అండ్ కొంతమంది స్టేజ్ 4లో ఉన్న వాళ్ళకి టార్గెట్ థెరపీ ఇస్తున్నాము. కొంతమంది స్టేజ్ 1, 2లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ క్యూర్ అయ్యి ఫాలోఅప్లో రెగ్యులర్గా 3-6 మంత్స్కి ఒకసారి వస్తున్నారు. అండ్ మన దగ్గర ఈరోజు మన మిత్రుడు నరసింహారావు గారు ఉన్నారు. సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్లో కూడా ఒకరు బోన్ క్యాన్సర్స్తో డిటెక్ట్ అయినప్పుడు నా దగ్గరికి 2 ఇయర్స్ బ్యాక్ వచ్చారు. అప్పుడు క్యాన్సర్ అనేది బాడీలో మనకు పెల్విక్ బోన్ అంటాము, పెల్విక్ బోన్కి ఎఫెక్ట్ అయి ఉంది. ఆపరేషన్ చేయడము చాలా రిస్కీ పొజిషన్ అన్నమాట. అలాంటి కేసెస్లో కీమోథెరపీ ఇచ్చి ఆ ట్యూమర్ని 90% వరకు రెడ్యూస్ చేసిన తర్వాత ఆపరేషన్ అప్పటికి కూడా చేయలేనప్పుడు రేడియేషన్ ద్వారా ఆ ట్యూమర్ని పూర్తిగా క్యూర్ చేయగలిగాము. బట్ ఇలాంటి బోన్ క్యాన్సర్స్కి ఏంటంటే వాటికి స్వభావం మళ్ళీ వెనక్కి వచ్చే స్వభావం ఉంటుంది. సో గత 2 సంవత్సరాల నుంచి పాప ఫాలోఅప్లో ఉంది అండ్ ఇంతవరకు ఎలాంటి రికరెన్స్ ఛాన్సెస్ లేవు. సో ఇంకొక 3 ఇయర్స్ వరకు ఇలాగే ఫాలోఅప్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటే మనం క్యాన్సర్ ఫ్రీగా మనము అనౌన్స్ చేసుకోవచ్చు. So main thing is follow. Thank you so much అండి for listening all this and for your all support. And ఈ అకేషన్లో I want to congratulate my patient father Narasimha Rao garu. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఒక పేషెంట్ డయాగ్నోసిస్తో వచ్చినప్పుడు క్యాన్సర్తో మనందరికీ చాలా భయం వేస్తుంది. ఎలా మనము ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి, అసలు క్యూర్ అవుతుందా కాదా, వీటన్నిటికి సమాధానాలు వెతుక్కుంటూ వెతుక్కుంటూనే మనం భయపడిపోతుంటాం. And at the same time మనము ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇవ్వాలి పేషెంట్స్కి. ఈ పేషెంట్స్కి ఫినాన్షియల్ డెఫినెట్గా ఉంటుందండి, but emotional support and psychological support is very important. And మనము డాక్టర్స్ చెప్పే ఫాలోఅప్స్కి రెగ్యులర్ ఫాలో అవుతూ కాంప్లయన్స్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇంత బాగా చేసుకుంటూ చేయగలిగితేనే మన ఫ్యామిలీ మెంబర్స్ మనం కాపాడుకోగలుగుతాం.
Last 2 years back pelvic Ewing sarcoma cancer వచ్చింది. సో ఫస్ట్ యూరిన్ ప్రాబ్లమ్ వచ్చి, యూరిన్ ప్రాబ్లమ్ సూర్యకుమార్ సార్ దగ్గరికి వెళ్ళాము. సోమాజిగూడ హాస్పిటల్కి సార్ని ప్రిఫర్ చేశారు. సో సార్ ఎప్పుడైతే నాకు సార్ పాప దగ్గరికి వెళ్ళానో అప్పటి నుంచి సార్ నాకు మోరల్ సపోర్ట్ చాలా సపోర్ట్ ఇచ్చారు. పాపకి ఏం కాదు, ఏం కాదు, నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి సార్ కీమోస్ చేశారు. ఇప్పుడు మా పాప ఓకే ఫైన్ బాగుందండి ఇప్పుడు. సో మా పాప ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉందంటే కేవలం హరీష్ సార్ వల్లనే. సో రీసెంట్గా కూడా కీమోపోల్ కూడా రిమూవ్ చేశాము. సో హరీష్ సారు సో ఏంటంటే 100% I sure sir అయితే నెంబర్ 1 డాక్టర్. సో అది మాత్రం షూర్ అండి. Thank you so much.
మీడియా మిత్రులకు నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది పాపం ఏ టెస్ట్లు ఉన్నాయని తెలియకుండానే, ఏ ట్రీట్మెంట్ తెలియకుండానే ట్రీట్మెంట్ తీసుకోవడం ఆపేస్తుంటారు. సో ప్రింట్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ the strongest weapon we have. మీ ద్వారానే ప్రజల్లోకి ఈ న్యూసెస్ తీసుకెళ్ళి వాళ్ళని కొంచెం అప్రమత్తం చేయడం కానీ, వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ సంబంధించిన వ్యాక్సినేషన్స్ కానీ, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ గురించి వాళ్ళందరికీ మీరు తెలియజేయడం వల్ల మనమంతు కృషి చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. So I take all your help to disseminate this information. అందరికీ ఈ విషయాలు తెలిసేలా చేయగలరని, ఇప్పుడు ఈ రోజని కాదు ఫ్యూచర్లో కూడా పీరియాడికల్గా కూడా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, క్యాన్సర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళందరికీ అవైలబుల్ ఉండేలా చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
మీ పేరు?
Sorry, I'm doctor Harish Kancharla and నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ అండ్ హెమటాలజీగా వర్క్ చేస్తున్నాను యశోద హాస్పిటల్ సోమాజిగూడలో ఫర్ లాస్ట్ 4 years.
అంటే సర్జరీకి అనుకూలంగా లేదు అప్పుడు చేస్తున్నది. సర్జరీ లేకుండా సార్ కీమో ద్వారానే పూర్తి క్యూర్ అయిందా? క్యూర్ అయిపోయింది.
క్యాన్సర్ క్లియర్ కాకపోతే మనం చెప్పాను కదా మీకు, ఒక 5 years వరకు మనం ఫాలోఅప్లో ఉంచాలి. మొత్తం క్యూర్ అయినాక కూడా పేషెంట్కి ఫాలోఅప్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పటికి కూడా ఎంఆర్ఐ స్కానింగ్ చేయించారు.
నార్మల్ లైఫ్ జీవించవచ్చండి. అంటే ఇప్పుడు పాప ఉన్నట్టే స్కూల్కి వెళ్తుంది, దానికి join our school and cancer treatment తర్వాత కూడా ఇది అపోహ ఉండకూడదు. క్యాన్సర్ ట్రీట్మెంట్ అయినాక కూడా వాళ్ళు normal life, normal job, normal you can go for marriage and children can have children. So that is very important. They should, మనకు ఒక ట్యాబు ఉంటుంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ తాకితే వస్తుందను, వాళ్ళు తిన్న కంచంలో తింటారు, చాలా మిస్ ఉంటాయి. ఇవన్నీ రాంగ్ అండి. So we have to treat them as normal as possible once they come back to their normal life. Hair loss ఉన్నా మళ్ళీ వస్తుంది, వాళ్ళకు ఉండే బాడీలో ఏమైనా బాడీ పార్ట్స్లో ఏమైనా ఎఫెక్ట్ అయినా మళ్ళీ రికవర్ అవుతాయి. మన బాడీకి చాలా మంచి రోగనిరోధక శక్తి ఉంటుంది, కెపాసిటీ ఉంటుంది. దెబ్బ తగిలితే మనం ఫ్రాక్చర్ అయితే మళ్ళీ ఫ్రాక్చర్ హీల్ అవ్వడానికి ఒక 6 months పడుతుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా అంతే. క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత మన బాడీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా అవన్నీ 6 monthsలో అన్నీ రికవర్ అవుతాయి. సో వాటర్ వల్ల క్యాన్సర్ ఏం రాదు సార్. మనకి మెయిన్గా ఫుడ్ అనేది జంక్ ఫుడ్ కానీ అండ్ ప్రాసెస్డ్ మీట్,
కంటిన్యూస్గా మినరల్ వాటర్ తాగితే వస్తుందని
అది అపోహ అండి, ఏం కాదు. ప్రాసెస్డ్ మీట్, మిల్క్ కూడా కొంతమంది ప్రాసెస్డ్ మిల్క్ ఉంటుంది. సో ఈస్ట్రోజన్ ఇండ్యూస్డ్ మిల్క్ కానీ అండ్ కలరింగ్ ఏజెంట్స్ వాడతారు మన జంక్ ఫుడ్లో, ఆ కలరింగ్ ఏజెంట్స్ అయితే కానీ, సాల్టెడ్ పికిల్స్ మనం వారంలో ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, కానీ ఎవ్రీడే సాల్ట్ పికిల్స్ బాగా స్టోర్ చేసిన సాల్ట్ పికిల్స్ తిన్నా కూడా మనకి స్టమక్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అలా. And long exposure to dust, మన ప్రొఫెషన్ ప్రకారం కొంతమంది రెగ్యులర్గా పొల్యూటెంట్స్ మధ్యలో లైక్ ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్స్ అయితే కానీ, ఫార్మర్స్ కూడా డైలీ పెస్టిసైడ్స్ స్ప్రే చేయాల్సి ఉంటుంది వాళ్ళకి. So long term exposure to dust కానీ these chemicals also the reason for the cancer అండి. ప్రతి క్యాన్సర్కి అండి తొలి దశలో ఖచ్చితంగా క్యూర్ చేయొచ్చు. నివారణ అంటే మనం ముందే ప్రివెన్షన్ అనేది మనం నేను చెప్పిన ఏది ప్రికాషన్స్ ఉన్నాయో అన్ని క్యాన్సర్స్కి పనికొస్తాయి, ఎక్సెప్ట్ జెనెటిక్ క్యాన్సర్స్. కొంతమంది ఫ్యామిలీస్లో జెనెటికల్ క్యాన్సర్స్ కూడా వస్తాయి, బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ ఓవేరియన్ క్యాన్సర్స్ కానీ. వీటిని నివారించడం కుదరదండి, ఎందుకంటే వాళ్ళకు జన్యుపరంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ నుంచి వచ్చిన కొన్ని జీన్స్ మ్యూటేట్ వల్ల వస్తాయి. ఆ ఒక్క క్యాన్సర్స్ తప్ప మిగతా క్యాన్సర్ అన్నీ మనము ప్రివెంట్ చేయొచ్చు. జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మన పేషెంట్ జెనెటికల్గా అతను జెనెటిక్ క్యాన్సరా కాదని తెలుసుకోవడానికి కూడా మనం ఒక టెస్ట్ చేస్తాం. ఫలానా క్యాన్సర్ పేషెంట్ నా దగ్గర 30 సంవత్సరాలతో వచ్చారు, బ్రెస్ట్ క్యాన్సర్తో వచ్చారు. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది 60 ఏళ్ళ వయసు పైబడిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. కానీ కొంతమందికి ఈ మధ్యకాలంలో మనం చాలా 40-50 సంవత్సరాల్లో చూస్తున్నాము, 30 ఏళ్ళ వయసులో చూసాము. నేను చూసిన 23 ఏళ్ళ వయసులో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ చూసాను. సో ఇలాంటి వాళ్ళ పేషెంట్స్కి ఎందుకు వీళ్ళకి ఇంత చిన్న వయసులో ఎందుకు వస్తుందని ఫర్దర్గా మనం టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి జెనెటికల్గా ఉన్నట్టు BRCA అనే మ్యూటేషన్ పాజిటివ్ వచ్చింది. సో ఇలా BRCA mutation positive వచ్చిందంటే అది ఆమెకు సంబంధించిన క్యాన్సరు జెనెటికల్లీ హెరిడిటరీ క్యాన్సర్గా నిర్ధారణ చేసుకొని తనకి ఫ్యూచర్లో ఎవరైనా వాళ్ళ సిబ్లింగ్స్ అయితే కానీ తనకు పుట్టబోయే పిల్లల గురించి కానీ ముందే అప్రమత్తం చేస్తాం. ఈ పలానా జీన్ ఉంది, సో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందని ముందు నుంచే వాళ్ళని అప్రమత్తం చేసి స్క్రీనింగ్ ముందు నుంచే చేస్తాం. యా, మన దగ్గర ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఆయుష్మాన్ భారత్లో రేడియేషన్ థెరపీ వరకు మనము అవైలబుల్ చేయగలిగామండి. ఫ్యూచర్లో ఇంకా కీమోథెరపీ సర్జరీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఆయుష్మాన్ భారత్లో. అవైలబుల్ ఉంది మన దగ్గర. ఏంటది? సారీ అండి, జనరల్ అవైలబుల్ అండి మన దగ్గర.
జర్నలిస్ట్.
ఆరోగ్యశ్రీలో ఓన్లీ రేడియేషన్ థెరపీ, మిగతా కూడా అవైలబుల్ ఛాన్సెస్. క్యాన్సర్స్కి అడ్మిషన్ అవసరం ఉండదండి. కొన్ని క్యాన్సర్స్కి ఓపీడీ బేసిస్లోనే ట్రీట్మెంట్ ఉంటుంది. సో క్యాన్సర్ రాగానే నాకు అడ్మిట్ అవ్వాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాలి అలా ఏమి ఉండదు. చాలామంది ఇప్పుడు నా దగ్గర బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్కి సింపుల్ ట్యాబ్లెట్స్తో కూడా ఫాలోఅప్లో పెంచుతాను, 3-3 మంత్స్కి ఫాలోఅప్ చేస్తాను. సో అన్ని క్యాన్సర్స్కి ఒకేలా ట్రీట్మెంట్ ఉండదు, అన్ని క్యాన్సర్స్కి కీమోథెరపీ అవసరం ఉండదు, అన్ని క్యాన్సర్స్కి సేమ్ టెస్ట్లు ఉండవు, అన్ని క్యాన్సర్స్కి సేమ్ ట్రీట్మెంట్ ఉండదు. సో క్యాన్సర్ తీరు బట్టి వాళ్ళకి అడ్మిషన్ అవసరమా, క్యాన్సర్ తీరు బట్టి వాళ్ళకి కీమోథెరపీ అవసరమా అనేది డిసైడ్ చేస్తాము. ఎవరైనా అందరికీ పని ఉంటాయి, అన్ని పనులు వదులుకొని ప్రతి వారం ట్రీట్మెంట్కి రావడం అనేది అంత చిన్న విషయం కాదు. ఈ చిన్నపిల్లలు వచ్చే కొన్ని క్యాన్సర్స్ కొన్ని అగ్రెసివ్గా ఉంటాయి, ఎంత ప్రాపర్గా చేస్తేనే అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి మనకి. Thank you అండి. Thank you so much.